Hi అండి, నేను మీ అనుష. Welcome to మా అమ్మ వంట వ్లాగ్స్ ఛానల్. మా అమ్మ వంట వ్లాగ్స్ ఛానల్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటటువంటి ఉసిరికాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎన్నో పోషకాలు ఉన్నాయి, ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీనిలో. సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఎలా చేసుకొని తాగితే మనకి హెల్తీగా ఉంటాము అనేది చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయలు రోజు ఒకటి చొప్పున మనం తిన్నా కూడా మన బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ అంతా పోతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, స్కిన్ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ డయాబెటీస్కి కూడా ఈ ఆమ్లా జ్యూస్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. సో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఇది ఎలా తయారు చేసుకోవాలంటే రెండు మూడు ఉసిరికాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా పుదీనాను యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసేసుకొని జస్ట్ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఫస్ట్ కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి వన్ బై ఫోర్త్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ పర్సన్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి సో నేను చెప్తుంది ఆ మెజర్మెంట్స్. వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఉసిరికాయ ముక్కలు అండ్ కొద్దిగా పుదీనా లీవ్స్ని యాడ్ చేసేసి మన డై డైలీ రొటీన్లో ఇది కనుక ఒక గ్లాస్ తీసుకుంటే మన బాడీలో ఉండే కొలెస్ట్రాల్ అంతా బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతుంది అండ్ వెయిట్ లాస్ అవుతారు. డయాబెటిక్స్కి వాళ్ళకి డయాబెటిక్స్ కంట్రోల్గా ఉంటుంది, స్కిన్కి, హెయిర్కి, ఒకటేంటండి అరుగుదలకు కూడా చాలా మంచిది. అండ్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది. సో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ జ్యూస్ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. Thank you so much for.